రాష్ట్రంలో ఎన్నికల విధుల్లో పాల్గొనే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ సంబంధించి ముఖేష్ కుమార్ మీనా గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టారన్నమాట. సో ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు ఏంటంటే ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఓట్ల లెక్కింపునకు పటిష్ట ఏర్పాట్లు అయితే చేసుకోండి అని చెప్పేసి ఏర్పాట్లు చేస్తున్నాం అని చెప్పేసి తెలియజేశారు. జూన్ నాలుగున ఓట్ల లెక్కింపుకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని అన్ని జిల్లాలకు సంబంధించిన అధికారులకు కూడా సీఈఓ ఎంకే మీనా గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఫలితాలను ఖచ్చితత్వంతో త్వరితగతిన ప్రకటించేలా కూడా ముందస్తు ఏర్పాట్లు అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్పారన్నమాట. కౌంటింగ్ ఏర్పాట్లపై అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఆయన అయితే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని కూడా ఆదేశించారు. ఓట్ల లెక్కింపులో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా చూడాలన్నారు. ఎన్ని టేబుళ్లు, ఎన్ని రౌండ్లు లెక్కింపు అనే విషయాలను కూడా తెలియజేయాలని చెప్పి సూచించారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక మీడియా సెంటర్లు కూడా ఏర్పాటు చేయాలని, కౌంటింగ్ సంబంధిత వివరాలను అభ్యర్థులు, ఏజెంట్లకు ముందుగానే తెలియజేయాలని, స్ట్రాంగ్ రూమ్ నుంచి ఈవీఎంల తరలింపు మార్గాలు, అభ్యర్థులు, ఏజెంట్లు వెళ్లేందుకు వేరువేరు మార్గాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులందరికీ కూడా ముఖ్యంగా ఆ రోజు చేయవలసిన విధులకు సంబంధించి ఈయనైతే ఈ విధంగా ప్రకటించడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.